హాయ్ హలో వ్యూయర్స్, మీకందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు. మనం ఎన్నో రకాలైన ఏకాదశులు చేసుకుంటాం. తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, చిలుక ఏకాదశి, ఇప్పుడు ఉత్పన్న ఏకాదశి. ఇంతకీ ఏకాదశి అంటే ఎవరో మీకు తెలుసా? ఏకాదశి అనేది ఒక అమ్మవారండి. ఒకనాడు విష్ణుమూర్తి బాగా అలసిపోయి నిద్రిస్తూ ఉండగా రాక్షసులు ఆయన పైకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు ఆయనలో నుంచి ఒక అమ్మవారి శక్తి బయటకు వచ్చి ఆ రాక్షసునితోటి యుద్ధం చేసి ఆ రాక్షసుని హతమార్చింది. ఆ అమ్మవారే ఏకాదశి అమ్మవారు. ఈ రోజే ఆమె పుట్టినరోజు. అందుక ఈ రోజున తిథికి ఏకాదశి అని పేరు వచ్చింది. అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఉత్పన్న ఏకాదశి అయ్యింది. ఈ రోజున విష్ణు భగవానుని ఆరాధన, ఏకాదశి వ్రతము, విష్ణు సహస్రనామ పారాయణము ఎంతో శ్రేయస్సునిస్తుంది. అయితే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో తేదీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక గొప్ప విశేషం ఉంది. ఈ రోజే ఉత్పన్న ఏకాదశి, శనివారము, కార్తీక మాసము మరియు ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం ఎవరితో తెలుసా? ఎవరు ఆ నక్షత్రానికి అధిపతో తెలుసా? సూర్య భగవానుడు. కార్తీక మాసం అంటేనే శివకేశవుల మాసము, శివకేశవుల ఆరాధన. వారిద్దరికీ ఈ మాసం అంటే ఎంతో ఇష్టం. వారి నామస్మరణతో పాటు ఈ రోజు ఉత్తరా నక్షత్రం, దానికి సూర్య భగవానుడు అధిపతి. సో నవగ్రహాలన్నిటికీ అధిపతి అయిన సూర్య భగవాన్ని కూడా పూజిద్దాం, అందరి ఆశీస్సుల్ని పొందుదాం. ఇక ఆయురారోగ్య క్షేమ స్థైర్యాలతో ఆనందంగా ఉందాం. మరెన్నో అప్డేట్స్ కొరకు మా ఛానల్ని తప్పక ఫాలో అవ్వండి.